నా పేరు షాహినా. మాది వచ్చి కారుమంచి గ్రామమే, అంటే ప్రకాశం డిస్టిక్ చెందిన నేను కూడా. ఆల్రెడీ నాకు టైలరింగ్లో టచ్ ఉంది, అన్ని ఫ్యాకల్టీస్లో కూడా నాకు అనుభవం ఉన్నా కూడా ఓన్ ఇప్పుడు నేను ఇక్కడ జూట్ బ్యాగ్ మీద చాలా ఇంట్రెస్ట్గా నేను ఇక్కడికి రావడం అయితే జరిగింది. ప్రకాశం జిల్లాలో మనకి ఎక్కడ ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టలేదు. ఈ కొమరోలు మండలంకి వచ్చి ఇక్కడ ఉన్న మహిళలకి ఇంత అవకాశం ఇచ్చినారు కాబట్టి మా ఊర్లో లేకపోయినా పర్లేదు, నేను ఈ బ్యాగ్ అనేది నేర్చుకోవాలి, ఇందులో కూడా మనం బిజినెస్ అనేది రన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో నేను ఇక్కడ దాకా వచ్చి వీళ్ళతో పాటే మాది ఈ ఊరు కాకపోయినా నేను వేరే అంటే ఈ డిస్టికేకైనా ఇక్కడి నుంచి నేను వచ్చి జూట్ బ్యాగ్ అనేది ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఇప్పుడు నేను ఆరు రకాల మోడల్స్ అనేది నేను స్టిచ్ చేసినాను. ఈ విధంగా ఉంది, చాలా ఈజీగా ఉంది, బాగా మనకి కంఫర్ట్గా కూడా ఇవి పెట్టుకోవడానికి కానీ యూస్ చేసుకోవడానికి కానీ అవైలబుల్గా ఉంది. మనం చూడ్డానికి ఇది చూడండి ఎంత అందంగా ఉందో అసలు. నిన్న వచ్చేసి మనకి హ్యాండ్ బ్యాగ్ అనేది ఈ స్టైల్ హ్యాండ్ బ్యాగ్స్, ఇది వచ్చి మినీ హ్యాండ్ బ్యాగ్ అంటారు, ఇది వచ్చి కూరగాయలు అంటే జస్ట్ మార్కెట్ బ్యాగ్ అంటారు దీన్ని, మార్కెట్ బ్యాగ్ అన్నమాట. ఈ విధంగా ఉంటాయి పాకెట్స్ చూడండి. జస్ట్ ఇంత ఉన్నతమైన విద్యని ఇక్కడ మనకి ఫ్రీగానే నేర్పిస్తున్నారు. ముందుగా మనం మేడం గారికి చాలా అభినందనలు చెప్పాలి. నిజామాబాద్ నుంచి అంటే ఈ డిస్టిక్ కాకపోయినా పక్క తెలంగాణ డిస్టిక్ నుంచి ఒక మహిళ కోసము ఇంత దూరం వచ్చి మాతో పాటు ఇక్కడ పదిహేను రోజులు స్టే చేసి మా అందరికి ఎంతో ఓర్పుతో నేర్పిస్తున్న ఈ మేడం గారికి ఎంతో కృతజ్ఞత ఉన్నాము. ఇక్కడున్న మహిళలందరం మేము యాక్టివ్గా బాగా నేర్చుకుంటున్నాము. ఇంతటి అవకాశం కలిగించిన ఈ రూట్ సెర్చ్ సంస్థకి మేము చాలా రుణపడి ఉంటాము. రూట్ సెర్చ్ సంస్థ డైరెక్టర్ సార్ వచ్చేసి శ్రీనివాసులు రెడ్డి గారికి ఈ అవకాశం కలిగించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.